కొమరోలు మండలం పశు వైద్యాధికారి పేరుకే పశు వైద్యాధికారి పశువులు పారుడు వ్యాధితో చనిపోతున్నా పట్టించుకున్న పాపాన పోదు. అందుకు సాక్ష్యం కొమరోలు మండలం ఎర్రగుంట్ల గ్రామం. ఈ గ్రామం కొమరోలు నుండి పది కిలోమీటర్ల దూరంలో ఉంది. గ్రామంలో కోళ్లు, గొర్రెలు అధిక సంఖ్యలో చనిపోతున్నాయని కొమరోలు పశు వైద్యశాలకు వెళ్లి చెప్పినా మేము రామని అంటున్నారని, కర్మజాలక ఎప్పుడైనా ఒక రోజు వస్తే వచ్చినందుకు వెళ్లినందుకు పెట్రోల్తో సహా డబ్బులు వసూలు చేస్తున్నారని, ఉచితంగా ఇచ్చిన మందులను కూడా ఇవ్వడం లేదని, గిద్దలూరుకు లేదా పోరుమామిళ్లకు వెళ్లి మందులు తెచ్చి వాడుకుంటున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఇకనైనా అధికారులు స్పందించి మా గ్రామానికి ప్రతిరోజు డాక్టర్ వచ్చేలా చేయమని, పశు వైద్యాది శిబిరం వారి ప్రతి వారానికి నాలుగు సార్లు నిర్వహించాలని, పశువులను కాపాడమని వేడుకున్నారు. ప్రభుత్వం ఎన్నో పశు సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టినా ఇలాంటి అధికారుల వల్ల ప్రభుత్వానికి అప్రతిష్ట మిగులుతుందని పలువురు ఆవేదన వ్యక్తం చేశారు.
వాళ్ళు పక్కా బలవలేదు. సంవత్సరం నుంచి ఆర్డర్ ఇక్కడికి రాలేదు. డబ్బులు బాగా.
మా భవిష్యత్తు ఏంది? మేము భేదవాళ్ళము, కొండ చెట్టల్లో ఉండము.
మందులు వాళ్ళే ఇచ్చారు కదా.
ఆ మందులు వాళ్ళే ఇచ్చేది, ఇచ్చే అది వేసిపోతారు, అంతంత వేసిపోతారు, మరింతగానే వేయరు.
ఆ,
ఏదన్నా జబ్బు వస్తుందని ఏమన్నా కానీ ఇయ్యరు, బంగపైన కానీ ఇయ్యరు. అవి డబ్బులు అమ్ముకుంటారు వాళ్ళు.
ఆ, ఆ,
పశువులు డాక్టర్లు వీడికి వచ్చి కానీ సంవత్సరం అయింది,
ఆ. ఇప్పుడు పశువులకు దానాన్ని ఏమైనా ఇస్తున్నారా?
దానా సంవత్సరం అయింది ఇచ్చి ఇయ్యలేంగ ఇప్పటికి.
ఆ,
అది కానీ ఐదు వందలు సీటు కడితేనే, ఆ ఐదు వందలు కడితేనే ఇచ్చేది కానీ దానా.
ఐదు వందలు కట్టాలా? ఆ, మీకేమైనా?
అది కానీ ఇచ్చింది వీళ్ళు సొసైటీలో ఇచ్చింది, వాళ్ళు కానీ ఇలా దానా.
ఆ.
అది అయ్యా చెప్పేది మీకు.
ఆ.
మేము మీరు వచ్చి మా పశువులు
ఎర్రగుంట్ల మాది. పశువులు గొర్రెలు మొత్తం చనిపోతుంటే డాక్టర్ ఎవరు రావడం లేదు. గిద్దలూరు అట్ట పోయి మందులు తెచ్చుకొని మేము వేసుకుంటే వాటికి తగ్గడం లేదు. అట్టయి అప్పుల పాలైనము.
కొమరోలు డాక్టర్కి చెప్పిన
కొమరోలు డాక్టర్ కాడికి మూడు మాటలు పోయినాము.
దానా
మూడు మాటలు నాలుగు మాటలు పోతే మాకు పలకరియలేదు, మాకు దాన వేయడం లేదు, మాకు ఏమి వేయడం లేదు.
దానా వేయడం లేదు
మేము అగసాట్లు పడుతున్నాము. మేపు లేక ఏం లేక అన్ని నీళ్లు లేక ఇబ్బందులు అయ్యి మాకు.
అధికారులు.
నానాక అగసాట్లు పడి అల్లాడుతున్నాము. గొర్రెలు చనిపోయినాయి.
అల్లినగరము పంచాయత, కొమరోలు మండలం, ఎర్రగుంట్ల గ్రామము. మాకు ఎవరు చూడటం లేదు. పశువుల డాక్టర్లు కానీ అటువంటి వాళ్ళు ఎవరు రావటం లేదు. మాకు జీవాలన్నీ అడ్డం పడిపోతున్నాయి, నడచలేకనే ఉన్నాయి. బర్రెగొడ్లు కానీ మేకలు కానీ గొర్రెలు కానీ ఎవరు ఇక్కడ చూడటం లేదు. మా దగ్గరికి రావటం లేదు డాక్టర్లు. రోడ్డు సరిలేదు, ఎవరు అనుకోవటం లేదు. గవర్నమెంటు
బరగొడ్లకు ఇంజక్షన్లు ఎట్లా
ఇంజక్షన్లు ఎవరు ఇవ్వటం వేయటం లేదు సార్. ఎవరు మేమే కొనుక్కొచ్చుకోవడము, గిద్దలూరు పోయి తెచ్చి వేసుకోవడము.
మీరే తెచ్చుకుంటారా అవి?
కొమరోల్లో ఉంది కదా హాస్పిటల్, పోవడం లేదా?
కొమరోళ్ళ దగ్గరికి కూడా ఎవరు వెళ్ళటం లేదు సార్.
పలుకుతుంది ఆమె డాక్టర్.
ఎవరు పలకటం లేదు. డాక్టర్ అసలు ఈ ఈ లోపలనే రాలే. అటువంటి పల్లెలలోకి వచ్చి చూడటమే లేదు.
దానా ఇస్తుర్రా అంటే మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చండ్రా, దానా ఇచ్చండి అని అట్లా?
దానగాని ఇయ్యలేదు సార్, ఏమి ఇయ్యలేదు సార్. మాకు ఇన్ఫర్మేషన్ అనేది మాకు రావటమే లేదు.
మాది కొమరోలు మండలము, గిద్దలూరు తాలూకా, అలీనగరం పంచాయతీ, ఎర్రగుంట్ల గ్రామంలో నివాసించిన ప్రజలం మేము. మాకు రోడ్డు సౌకర్యం లేదు. రోడ్డు వచ్చిందే కానీ మాకు రోడ్డు వేయడం లేదు.
పశువులు గొర్రెలు
మాకు పశువులు పశువులు జబ్బులు వచ్చినా డాక్టర్లు సౌకర్యం లేదు అనుకోవడం లేదు అనుకోవడం లేదు.
పోయినా కూడా పట్టించుకోవడం లేదు.
హాస్క హాస్పిటల్కి పోవాలన్నా కూడా ఏ ఏ కిల్లు మాకు ఏమి అన్న అంద మేము అవకాశం లేని స్థలములలో ఉండము. మారుమూల గ్రామాలు కొన్ని దానారా బక్కల పిల్ల డాక్టర్లు మాకు దాన ఇవ్వడం లేదు. మేము పోతే అసలు పలకరు. డబ్బులు ఇచ్చి కొనుక్కొని రే మాకు వాళ్ళు లేవని అని అంటుంటారు వాళ్ళు.
ఇప్పుడు
మారుమూల గ్రామాలలో ఉండము.
జబ్బు చేస్తే మందులు ఎక్కడి నుంచి తెచ్చుకుంటుండ్రు?
జబ్బులు వచ్చే మందులు మీరు మేము రాసిచ్చాము హాస్పిటల్లో తీసుకుపోండి అంటుంటారు. మీరు మెడికల్ షాపులలో తీసుకుపోండి అంటుంటారు సార్.
గవర్నమెంట్ చేయడం లేదంటారు ప్రజల.
గవర్నమెంటు మీకు ఇవ్వడం లేదని మేము అడిగితే మమ్మల్ని వాదిచ్చేది ఇవ్వడం లేదు అయిపోయినాయని చెప్తుండ్రు. మేము హాస్పిటల్ పోతే పలకడం లేదు మాకు. మాకు తాగని మంచినీరు లేదు. మేమంతా మారుమూల గ్రామాల్లో అడవి ప్రాంతాలలో ఉండేవాళ్ళము. మాకు ఏ సౌకర్యం అందటం లేదు. కాబట్టి మీరు తెలియపరచున్నాము మేము. మీరు వచ్చి మాకు సౌకర్యాలు ఏంటి చూడండి సార్.